హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మనం ఏప్రిల్ నాలుగో తారీఖు అండి. ఈరోజు అమరావతిలో అప్డేట్స్ ఏంటో చూద్దామండి. గవర్నమెంట్ అధికార బంగ్లాల దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ కన్స్ట్రక్షన్కి బాగా అనువైన పరికరాలు, సామాగ్రి, అట్లాగే షెడ్లు వేసుకోవడానికి వర్కర్స్ అయితే మంచి ఊపు మీద అయితే పనిచేస్తున్నారండి. మొత్తం నిన్నటికి వాళ్ళకైతే చాలా మార్పు వచ్చిందండి. ఈరోజు మ్యాన్ పవర్ పెరిగింది, మనుషులు బాగా పెరిగారు, యంత్రాలు పెరిగినాయి, వర్కర్స్ అట్లాగే ఎక్విప్మెంట్ మొత్తం వచ్చిందండి. అవన్నీ ఎలా ఉంది అనేది దగ్గరికి వెళ్ళి ఒకసారి మీకు వివరంగా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే అండి, నన్ను ఫాలో అవ్వండి. కొత్తగా మన ఛానల్గా ఉన్నట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ స్లాపులకి సెంటరింగ్ పెట్టుకునే సెంటరింగ్ బోర్డులు, జాకీలు ఇవన్నీ అయితే వచ్చినాయండి. వీటి వల్ల పనులు అయితే చాలా స్పీడ్గా జరగడానికి ఎక్విప్మెంట్ మొత్తం ఇప్పుడిప్పుడిగా మొత్తం వచ్చినాయండి. చాలా అట్లాగే అన్ని చోట్ల వర్కర్స్ అయితే బాగా వచ్చారు, పనులు అయితే బాగా జరుగుతున్నాయండి. మొన్నటికి వాళ్ళకి మొన్న ఒక కంటైనర్ నుంచి ఐరన్ అయితే వచ్చిందండి. ఈరోజు ఇంకో రెండు కంటైనర్లు వచ్చినాయండి. పెద్ద పెద్ద ట్రాలీలు వచ్చినాయి. ఈ ట్రాలీలతోటి ఐరన్ అనేది వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఆల్రెడీ ఐరన్ వచ్చేసింది, బోర్డులు వచ్చేసింది, సెంటరింగ్ బోర్డులు వచ్చేసినాయి, వర్కర్స్ వచ్చేసారు. ఇంకా పనులకి సంబంధించిన మెటీరియల్ మొత్తం ఒక్కొక్కటిగా అన్నీ ఇక్కడికి వచ్చి చేరుకుంటున్నాయండి. ఈ విధంగా రావడం వల్ల ఏంటంటే పనులు బాగా స్పీడ్గా జరిగే అవకాశం అయితే ఉంది.
చూసాం కదండి, గత నాలుగు రోజుల నుంచి బాగా వర్క్ అయితే ఇక్కడ స్పీడ్గా జరుగుతుందండి. ఈ విధంగా జరగడం వల్ల ఏంటంటే పనులు బాగా స్పీడ్గా ఊపందుకునే అవకాశం అయితే ఉందండి. ఇదండి ఇట్లా జరుగుతుందండి ఇక్కడైతే పని. మొత్తానికైతే పని అయితే చాలా స్పీడ్గా జరుగుతుంది. షెడ్లు వేసుకునే కార్యక్రమం పూర్తయిపోతే కనుక వర్కర్స్ అంతా వచ్చేస్తారు. వర్కర్స్ వచ్చేసిన తర్వాత ఇక్కడ ఏ వాళ్ళ ఏ కన్స్ట్రక్షన్కి ఎక్కడెక్కడ వెళ్ళాలో మొత్తం వెళ్ళిపోయి అక్కడ నుంచి వర్కర్స్ అయితే వర్క్ చేసుకునే పని అయితే ఉంటుందండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మన ఐకానిక్ టవర్స్ దగ్గర అండి. రాయపూడి నుంచి నేలపాడు వెళ్ళే రోడ్లో హైకోర్టుకి వెళ్ళే దారిలో అనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.